మండలానికి ఏంటంటే ఇన్స్ట్రక్షన్ ఏంటి? ఫస్ట్ మీ పేరు ఇంట్రడ్యూస్ చేయాలి, తర్వాత స్కూల్ నేమ్ ఇంట్రడ్యూస్, అదే తర్వాత మీ క్లాసు, తర్వాత మీ స్కూలు, అర్థమవుతుందా? ఇవన్నీ ఇంట్రడ్యూస్ చేయాలన్నమాట. ఓకేనా? అందరు క్లియర్గా అర్థమైంది కదా ఇన్స్ట్రక్షన్స్? ఓకే.
రెండు రెళ్ళు ఎంత అని అడిగారు అనుకోండి, ఏం చెప్తారు మీరు? 4 అని చెప్తారు, అంతేనా? 6 అని చెప్తారా? 4 అని చెప్తారు. అదే బోర్డు మీద రాయమన్నారు అనుకోండి, 2 into 2 is equal to 4 అని చెప్తారు. ఆ 2 into 2 is equal to 4ని 4 ఆన్సర్ వస్తుంది. కానీ ఇక్కడ 2 ఇంటూ కాకుండా డిఫరెంట్ స్టైల్లో ఎవరైతే చెప్పు 4, నేను అనేది కాదు, మల్టిప్లికేషన్లో 2 ఇంటూ 2 4 కాకుండా దాన్ని కొత్తగా ఎవరు చెప్తారు?
2 square.
2 square is equal to 4. ఇంకా 1 into 4, 1 into 4 అంటే ఉన్న దాన్ని డిఫరెంట్ డైరెక్షన్స్లో కానీ ఎవరైనా చెప్పగలిగితే దాన్ని ఇన్నోవేషన్ అంటారు. He is the innovator. అలాంటి వాళ్ళు మనకి భారత్ కావాలని చెప్పి ఒక థీమ్ పెట్టడం జరిగింది. తర్వాత ఇంకొక విషయం ఏంటంటే, శ్రీరామ్ thank you ఉన్నాయి. ఏ? సరే, నాకు ఎప్పటి నుంచో డౌట్, దయ్యం ఉంటే మగ దయ్యం ఆడదయ్యం వేరువేరుగా ఉంటాయా, కలిసి ఉంటాయా? ఆ? కలిసి ఉంటాయి. అంటే వాళ్ళ ఫ్యామిలీ ఉంటుంది, వాళ్ళకు ఫ్యామిలీ ఉంటుంది అనమాట, దెయ్యం ఫ్యామిలీ. సరే, చాలామంది సూసైడ్ చేసుకోవడం వల్ల అది దెయ్యం అయిపోయింది కదా అంటుంటారు కదా. యాక్సిడెంట్లో ఒక ఆవు, గేదె, కుక్కలు కూడా చచ్చిపోతాయి, అవి కూడా దెయ్యాలుగా మారుతాయా? ఆ? అదేంటి మనకెందుకు అంత స్పెషాలిటీ? మన బాడీయే దెయ్యం ఎందుకు అవుతున్నాయి? అవ్వా? అవుతాయా? అవో, మనవి అవుతాయి.
దెయ్యాల గురించి అంటే సైన్స్ మాట. సైన్స్ నమ్మేవాడు దెయ్యాలు నమ్మడు. సైన్స్ ఏం చెప్తుందంటే రియాలిటీ చెప్తుంది మాట. నిజం మన కంటికి కనిపించే.
ఇమ్మంటారా నెంబరు? ఇమ్మంటారా? ఓకే, ఇస్తాను, నేను ఇస్తాను. ఓకే, సో ఆ దెయ్యం కథ ఏంటో, నేను ఎందుకు దాంతో మాట్లాడుతున్నానో, ఇది జోక్ కాదు, రియల్గా నేను చెప్తాను, లాస్ట్లో చెప్తాను, ఇప్పుడు చెప్పను, లాస్ట్లో అడగండి. ఓకే, మరి టీచర్స్ అందరినీ ఒకసారి ఇన్వైట్ చేద్దామా స్టేజ్ మీదకి? ఓకే, సో ఫస్ట్ మన పరమేశ్ సారు, అలాగే మన సైన్స్ మేడం గారు సత్యవతి మేడం గారిని, రాధా గారిని, భారతి గారిని, మన సోషలిస్ట్ అబ్బుల్ గారిని, మా craft sir, Murali sir, science madam గారు మీరు రండి, మీరు రావాలి పైకి, మీరు రావాలి. ప్రసాద్ సారు ఒకసారి అందరూ కూడా పైకి రండి ఒకసారి. కాఫీ పైకి వచ్చేస్తుంది, వచ్చేయండి. ఓకే, ఒకసారి. Okay, stop stop. Science.
అది దేనికి ఉపయోగపడుతుందని చెప్పాలి, అంతే కాన్సెప్ట్. అంతకు మించి ఎక్కువ అక్కర్లేదు. ఓకేనా? అర్థమైంది కదా క్లియర్గా? ఫస్ట్ మీరు ఇంట్రడ్యూస్ చేసుకోవాలి మీ పేరు. రే ఇందాక అక్కడి నుంచి చెప్తున్నా, అప్పుడే పావు గంట నుంచి చెప్తున్నాను నేను. ముందు మీరు ఇంట్రడ్యూస్ చేసుకోవడం, మీ స్కూలు ఎలాగైనా అందరూ కూడా మీ పేరు, మీ స్కూల్ పేరు, మీ క్లాసు అన్నీ కూడా ఇంట్రడ్యూస్ చేయాలన్నమాట. ఓకేనా? రేపు డిస్ట్రిక్ట్కి వెళ్ళారనుకోండి, మండలానికి వెళ్ళినా డిస్ట్రిక్ట్కి వెళ్ళిన ఏంటి, ఫస్ట్ మీ పేరు ఇంట్రడ్యూస్ చేయాలి, తర్వాత స్కూల్ నేమ్ ఇంట్రడ్యూస్, అదే తర్వాత మీ క్లాసు, తర్వాత మీ స్కూలు, అర్థమవుతుందా? ఇవన్నీ ఇంట్రడ్యూస్ చేయాలన్నమాట. ఓకేనా? అందరు క్లియర్గా అర్థమైంది కదా ఇన్స్ట్రక్షన్స్? ఓకే.